ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథం 106వ అధ్యాయము 8, 9, 10 వచనాలు. అయినను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. ఆయన ఎర్ర సముద్రమును గద్దింపగా అది ఆరిపోయెను. మైదానం మీద నడుచునట్లు వారిని అగాధ జలములలో నడిపించెను. వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను, శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. ప్రియమైన దేవుని మాట వింటున్న వారులారా, కీర్తనలు 106వ అధ్యాయం 8, 9 వచనాల్లో అయినను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై, పై 8వ వచనం పై భాగంలో చూడండి, సముద్రం నొద్ద ఎర్ర సముద్రం నొద్ద వారు తిరుగుబాటు చేసిరి. ఎవరు వారు తిరుగుబాటు చేసింది? ఇశ్రాయేలీలు. ఇశ్రాయేలీలు ఎవరి మీద తిరుగుబాటు చేశారు? దేవుని మీద తిరుగుబాటు చేశారు. దేవుని యొక్క కృపను పొందిన వారు, దేవుని యొక్క దయను పొందిన వారు, దేవుడు వారి యొక్క బంధకాల నుంచి విడిపించిన దేవుని మీద వారు తిరుగుబాటు చేశారు. వారెవరు? మనమెవరు? మనందరం మనుషులు. వారు మనుషులే, మనం మనుషులమే. వారి స్వభావము ఒకేలా ఉంది, ఇప్పుడు మన స్వభావం ఒకేలా ఉంది. మన స్వభావంలో మార్పు లేదు. మన పితరులు తిరుగుబాటు చేసినట్లే మనం కూడా చాలాసార్లు దేవుడి మీద తిరుగుబాటు చేసిన అనుభవాలు నాకు, నీకు, మనందరికీ ఉన్నాయి. ఏదైనా మనకు కష్టం వస్తే, ఏదైనా సమస్య వస్తే అది తీరని వేళ మనము దేవుని మీద తిరుగుబాటు చేసిన వారంగా ఉన్నాము. ఇంకా దేవుడు చేయట్లేదు, నేను దేవుడిని నమ్ముకున్నాను, దేవుడు ఏమాత్రం కరుణించట్లేదు, అసలు దేవుడు నన్ను పట్టించుకోవట్లేదు అని మనం గొనుక్కుంటా సనుక్కుంటా మనము నీ సన్నిధికి వెళ్ళం, నేను వాక్యం చదవను, నేను ప్రార్థించను ఇంకా అని మనం తిరుగుబాటు చేసిన వారమై ఉన్నాము. ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, వారి వలె మనం కూడా తిరుగుబాటు చేసిన పరిస్థితులు, అనుభవాలు చాలా ఉన్నాయి. చూడండి, అయినను 8వ వచనం, అయినను తన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై, తిరుగుబాటు చేసినప్పటికీ ఆయన మహాపరాక్రమమును ప్రసిద్ధి చేయుటకై ఆయన తన నామమును బట్టి వారిని రక్షించెను. తిరుగుబాటు చేసినప్పటికీ ఆయన యొక్క నామము అన్ని చోట్ల ప్రసిద్ధి చెందాలని ఆయన యొక్క ప్రేమతో తిరుగుబాటు చేసిన వారిని దేవుడు రక్షించాడు తన నామం బట్టి. ఎవరి నామం బట్టి? తన నామం బట్టి వారిని రక్షించెను. ఆయన ఎర్ర సముద్రం గద్దింపగా అది ఆరిపోయెను. ఏమైపోయింది? ఆయన గద్దించగానే ఎర్ర సముద్రము ఆరిపోయింది. సముద్రంలో ఎన్ని నీరు ఉంటుంది? కొలవగలమా? అస్సలు కొలవలేము. ఎంత వెడల్పు ఉంటుంది, ఎంత లోతు ఉంటుంది, ఎంత పొడవు ఉంటుంది. సముద్రం అంటే మహాసముద్రము, ఎర్ర సముద్రము. అది ఎంతో భయంకరమైన నీటితో ఉప్పొంగుతూ అలల చేత కొట్టబడుతూ ఉన్న సముద్రము. అందులో కాలు వేస్తే ముందుకు వెళ్తే ముందుకు వెళ్ళిపోవడమే కానీ వెనక్కు రావడం ఉండదు. అటువంటి భయంకరమైన సముద్రం అది. ఎర్ర సముద్రంను గద్దింపగది ఆరిపోయెను. దేవుడు మాట చేత ఎర్ర సముద్రాన్ని గద్దించాడు. ఏమైపోయింది? అది ఆరిపోయింది. మైదానం మీద నడుచున్నట్లు వారిని అగాధ జలంలో నడిపించెను. ఎర్ర సముద్రం కింద ఏముంటుంది? అగాధము. ఆ భయంకరమైన లోతులో, అగాధంలో ఏమైంది? మైదానం నడిచినట్లు, మైదానం మీద నడిచినట్లు. మైదానం ఎలాగుంటుంది? చక్కగా సాఫ్ట్గా ఉంటుంది. చాలా నడిచే కొద్దీ నడవాలనిపిస్తుంది. ఆహ్లాదకరమైన వాతావరణం. నడక పాదాలకు కూడా ఎంతో చక్కగా ఉంటుంది, శుతిమెత్తగా ఎంతో సున్నితంగా ఉంటుంది. ఆ పాదాలకు కూడా ఆ స్పర్శ చాలా మంచి అనుభూతిగా ఉంటుంది. నడిచేవారికి ఇష్టంగా ఉంటుంది మైదానం. మైదానం మీద నడిచినట్లు వారిని అగాధ జలంలో నడిపించెను. వారి పగవారి చేతిలో నుండి వారిని రక్షించెను. ఎవరా పగవారు? ఐగుప్తీలు. ఎవరిని తరుముతున్నారు? ఇశ్రాయేల్ ప్రజలను తరుముతున్నారు. ఇశ్రాయేల్ ప్రజలు ఏమంటున్నారు? తిరుగుబాటు చేస్తున్నారు సముద్రం వద్ద, ఎర్ర సముద్రం వద్ద. అయినా సరే వారిని ఆయన నామం బట్టి వారిని రక్షించాడు. చక్కగా నడిపించాడు దేవుడు. వారి పగవారి చేతుల నుండి వారిని రక్షించాడు. ఎప్పుడైతే వారు మైదానం మీద నడిచినట్లు నడిచారో, వారందరూ ఇవతలకు వచ్చిన తర్వాత వారు కూడా మేము కూడా వెళ్ళిపోదామని వారు కూడా పాపం నడుస్తుండగా ఎర్ర సముద్రం మరలా ఏమైంది? ఆరిపోయిన ఎర్ర సముద్రము ముంచివేసింది పగవారిని. శత్రువుల చేతిలో నుండి వారిని విమోచించెను. దేవుడు విమోచించాడు. ఎవరి చేతిలోంచి? ఇశ్రాయేలీల ప్రజల యొక్క శత్రువుల నుంచి, ఐగుప్తీయుల నుంచి వారిని విడిపించాడు. చక్కగా వారిని వారి యొక్క హస్తాల్లో పడకుండా వారిని భద్రపరిచాడు, క్షేమిచ్చాడు, సౌఖ్యంగా నడిపించాడు, వారిని రక్షించాడు, వారిని విమోచించాడు దేవుడు.
ప్రియమైన దేవుని మాట వింటున్న నా సహోదరి సహోదరులారా, మన యొక్క సమస్యలు, మన యొక్క బాధలు, మన కష్టాలు, మన కన్నీరు చూచే దేవుడు ఆయన. మనుషులు చూడగలరా? చూడలేరు. చూసినా హేళన చేస్తారు, నవ్వుకుంటారు తప్ప వారి వలన ఏ ప్రయోజనం ఉండదు. మరి మన కన్నీటిని చూసిన దేవుడు ఎర్ర సముద్రాన్ని గద్దించినట్లు మన సమస్యలను గద్దిస్తే అవి ఏమైపోతాయి? తొలగిపోతాయి, ఆవిరైపోతాయి. మన సమస్యలు మన జీవితంలో కానీ మన కుటుంబాల్లో కానీ మనకు సమస్యగా ఉండదు ఆయన గద్దిస్తే. మరి ఆయన గద్దించాలంటే మనం ఏం చేయాలి? ఆయన మనం కూడా తిరుగుబాటు చేసినప్పటికీ ఇప్పటి వరకు ఆయన కనుపాపలో భద్రపరుస్తూ నడిపిస్తున్నాడు. మనం కూడా తిరుగుబాటు చేయకుండా మనం ఆయన పాదాల చెంత చేరి ఆయనకు మనం ఇష్టంగా నడిచినట్లయితే మన యొక్క సమస్యలను ఆయన గద్దిస్తాడు, అవి వెంటనే తొలగిపోతాయి. విశ్వాసంతో తండ్రి నేను ఇప్పటి వరకు నేను తిరుగుబాటు చేశానయ్యా, నీ సన్నిధి దూరమయ్యానయ్యా, నీ ప్రేమకు దూరమయ్యానయ్యా, నీ వాక్యం చదవడంలో దూరమయ్యానయ్యా అని మనం ఒప్పుకుంటే మన యొక్క హృదయము ఒప్పుకుందాం అనుకునేసరికి అంతకన్నా ముందే ఆయన క్షమించే దేవుడుగా ఉన్నాడు. అతిక్రమమును కప్పిపుచ్చుకొనకుండా దేవుని వద్ద క్షమాపణ కోరుదును అనుకొనిచుండగానే దేవుడు క్షమించే దేవుడు, ఎంతో ప్రేమగల దేవుడు. మనం కూడా ఈ రోజు నుంచి తిరుగుబాటు చేసిన ప్రతి పరిస్థితిని ఒప్పుకొని దేవుని యొక్క పాదాల చెంత చేరి ఆయన యొక్క కృపను వేడుకుంటే మన సమస్యలు కూడా ఆవిరైపోతాయి. ఆయన గద్దిస్తాడు, మనకు విజయం ఇస్తాడు. దేవునికి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమగల తండ్రి, కృపగల నాయన, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. తండ్రి, నువ్వు గద్దింపగా ప్రభా నాయన ఎర్ర సముద్రము ఆవిరైపోయిందయ్యా. చక్కగా నడిపించావు, విమోచించావు, శత్రువుల చేతుల నుంచి రక్షించావయ్యా. నాడు నేడు ఒకటే రీతికున్న దేవా, ఈనాడు ప్రభా నాయన మేమందరం ప్రభా అప్పులనే బాధలో కూరుకుపోయి తండ్రి, అప్పులనే ఊబిలో కూరుకుపోయి తండ్రి కొట్టుమిట్టాడుచున్న పరిస్థితులు జ్ఞాపకం చేసుకోదేవా. తండ్రి నాయన ఉద్యోగం లేక నలిగిపోతూ తండ్రి ఇబ్బంది పడుతున్న ప్రతి పరిస్థితిని చూస్తున్నావయ్యా. మా సమస్యలను తొలగించే దేవుడు నువ్వయ్యా తండ్రి. నువ్వు గద్దిస్తే మా సమస్యలు తొలగిపోతాయ్యా తండ్రి. నువ్వు గద్దించి మాకు విజయం ఇచ్చి నడిపించే దేవా, నీకెన్నో వందనాలు, స్తోత్రాలయ్యా. ఇక నుంచి తిరుగుబాటు చేయకుండా ప్రభా నీ పాదాల చెంత చేరి ప్రార్థించే కృపను నాకు మాకు అనుగ్రహించండి. వాక్యం వింటున్న ప్రతి ఒక్కరిని పేరు పేరున ఆశీర్వదించి దీవించండి అయ్యా. కృపగల దేవా, మా సమస్యలను గద్దిస్తూ మాకు విడుదల కలుగు చేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అనే క్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. అందరికీ ప్రైజ్.